సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో తెలంగాణ, కర్ణాటక సాంస్కృతిక సాంప్రదాయాలు ఉంటాయి. నారాయణఖేడ్ సరిహద్దు ప్రాంతాల్లో వ్యవసాయ కుటుంబాలు విశేషంగా జరుపుకునే శూన్య అమావాస్య వేడుకలు శుక్రవారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నియోజకవర్గంలోని కంగ్టి, నాగలిగిద్ద, నారాయణఖేడ్, సిర్గాపూర్, మనోర్, అబ్బెంద తదితర ప్రాంతాల్లో శూన్యం పండుగ జరుపుకున్నారు. భూమి తల్లికి కృతజ్ఞతగా ఈ పండుగను జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది. రైతుల నమ్మకం ప్రకారం ఈ సమయంలో పంటలు పొట్టదశలో ఉండటంతో భూదేవి గర్భవతిగా ఉన్నట్టు భావిస్తారు. గర్భవతి స్త్రీకి పౌష్టికాహారం అందించే విధంగా దుష్ట శక్తులు దిష్టి పంటపై పడకుండా ఉండాలనే ఆకాంక్షతో శూన్యంగా ప్రశాంతత నెలకొనాలని పూజలు నిర్వహించారు. రైతు కుటుంబాలు పొలాలకు వెళ్లి అక్కడే పొయ్యి రాజేసి జొన్న, సజ్జ రొట్టెలు, పిండి వంటలు, అన్ని రకాల కూరగాయలతో బజ్జీ అనే వంటకాన్ని తయారు చేశారు. పొలం గట్టున ఐదు రాళ్లతో గుడిసెను ఏర్పాటు చేసి లక్ష్మీదేవిని ప్రతిష్ఠించి పసుపు కుంకుమలతో భూదేవిగా పూజించారు. పంటకు దిష్టి తగలకుండా ప్రత్యేక పూజలు చేశారు. ఈ వేడుకలతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు అందరూ కలిసి భోజనం చేయడంతో అనుబంధం మరింత బలపడుతుందని రైతులు తెలిపారు. భూమిని దైవంగా భావించే భారతీయ రైతు సంస్కృతికి శూన్య అమావాస్య ప్రతీకగా నిలుస్తోంది.
మా ఊరు గ్రామం అభ్యంద, నా పేరు బసవరాజు. అంటే ఇది పండుగ ఎన్ని స్థలం చేస్తారు అంటే మా తాత ముత్తాత నుంచి ఇప్పుడు నాలుగైదు తలాల నుంచి మనం చూసుకుంటూ వస్తున్నాం, చేస్తున్నాము. ఈ పండుగ ఎందు గురించి ఈ భూతాలు నవోదయం ఎందుకు ఎక్కుతారంటే మన ఐదు నెలల్లో కుడుపు ఎట్లా చేస్తారో పండులు అన్నీ వంట ప్రతి ప్రతి ఒక్క రకాల పంట వంట చేసి ఎట్లా కుడుపు చేస్తారో అదే విధంగా మనం ఈ భూమి తల్లికి ఆ సంవత్సరం ఒక్కటి చేసి మనం అందరూ తింటాం అన్నట్టు చేను వచ్చి మన కొన్ని కూరగాయలువి ప్రతి ఒక్క రకం ఒక పదహారు రకాల ఇరవై రకాలు అయినా కూడా చేసి ఈ బజ్జీ రకంగా వేరే బజ్జీ కాదు, బజ్జీ రొట్టెలు మనం ఈ పండుగ చేసి అందరూ చేనికి వచ్చి చేనులను తింటామంట గుడిసె వేసి ఇట్లా.
అంటే ఎందుకోసం చేస్తారు ఇది?
ఎందుకంటే భూతల్లికి మన నవోదయం ఎక్కించాడంటే ఐదు నెలల ఎట్లా కుడుపు చేస్తారో ఆడపిల్లకు ఆ విధంగా చేసిందని ఎందుకంటే చెప్పుకుంటూ వస్తారు పెద్ద మనుషులు. అదేవిధంగా మనం కూడా చేస్తున్నాం. ఇక
ఏం లాభం దా దాంతో ఏమొస్తుంది? ఎందుకోసం ఆ నమ్మకం ఏంటి అసలు?
నమ్మకం భూతల్లికి పంట మంచిగా పండాలి, భూతల్లికి మాకు పంట మంచి ఇవ్వాలి, ఇట్లా మనము మంచి మంచి పంట మంచి మంచి భూతల్లికి అని పూజ చేసి తింటాం అన్నట్టు మన బతికడినాం. అట్లా గురించి మన భూతల్లి లాభం గురించి భూతల్లి లక్ష్మీ తల్లి అని లక్ష్మీ తల్లికి నవోదయం చెప్పి తింటాం.
ఉమ్.
మన ఇది కర్ణాటక మహారాష్ట్ర మన కర్ణాటక సంబంధం దగ్గర ఉంది కాబట్టి ఇది మన అందరూ సంబంధించి ఇది అమాస రోజు శూన్యం పండుగ అని కా చేస్తామన్న సంవత్సరం ఒక్కసారి శూన్యం పండుగ అమాస రోజు అందరూ ఇట్లా మంచిగా చేసుకొని తింటామంట చేనులో వచ్చి ఇట్లా.
విజయ్ కుమార్, మాది పైడిపల్లి అబ్బెంద. ఈ విలేజ్లో మా అత్తగారు ఉంటారు. మా అత్తగారు ఉంటారు. మేము హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఈరోజు స్పెషల్ ఏదంటే మార్గశిర అమావాస్య రోజు ఒక స- అందరు కుటుంబ సమేతంగా చేన్ల కాడ వంట చేసుకొని కుటుంబ సభ్యుల మధ్య అందరినీ పిలుచుకొని ఒక అకేషంగా, ఒక సందర్భంగా సంవత్సరానికి ఒక రోజు ఈరోజు ఇక్కడ గుడిసె వేసుకొని ఇక్కడే వండి బజ్జీ కూర అనేది స్పెషల్గా ఒక కూర చేసుకొని అందరు కుటుంబ సమేతంగా ఇక్కడ జరుపుకుంటాం. ఇది తరతరాలుగా మా సైడు మా నారాయణఖేడ్ ప్రాంతం స్పెషల్. ఇది తరతరాలుగా ఇది వస్తున్నది. మా పూర్వీకులు కూడా ఇలాంటి పండగ చేసేవారు. వాళ్ళు వాళ్ళ సాంప్రదాయాన్ని పాటించి మేము కూడా ఈ పండగ జరపడం జరుగుతుంది. మా కుటుంబ సభ్యుల మధ్యలో మాకు చాలా ఆనందంగా ఉంది. ఎంతో బిజీ ఉన్న హైదరాబాద్ లైఫ్లో ఈరోజు ఇక్కడ వచ్చి మేము ఈ పండగ జరుపుకుంటున్నాం ప్రత్యేకంగా.
నా పేరు నాగరాణి, మా విలేజ్ అబ్బెంద గ్రామం. ఈరోజు స్పెషల్ ఏంటంటే శూన్య అమావాస్య. ఈ పండుగను తెలంగాణ కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో ముఖ్యంగా జరుపుకుంటారు. ఈ పండగ స్పెషల్ ఏంటంటే భూదేవిని గర్భవతిగా భావించడం. అంటే పంట పొలాలు చేతికొచ్చే స్థితిలో ఉంటాయి కాబట్టి ఎవరి దిష్టి తగలకుండా ఈరోజు ఈ పండుగను జరుపుకుంటారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే బజ్జీ కూర అని అందరూ బంధువులను, కుటుంబ సభ్యులందరూ కలిసి ఇక్కడ ఈ పండుగను జరుపుకుంటాము. వేసి అందులో లక్ష్మీ దేవతను ప్రశాంతమైన వాతావరణంలో పూజ చేసి అందరూ భోజనం చేస్తాము. ఈరోజు యాక్చువల్ మేము హైదరాబాద్లో ఉంటాము. ఇది మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చి ఈ పండుగను జరుపుకుంటున్నాం కుటుంబ సభ్యులతో కలిసి.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.